అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే Olive.
Welcome to Suman TV. Andhra, Telangana, Chhattisgarh, Orissa ఈ నాలుగు రాష్ట్రాల్లో పోలీసులను గడగడలాడించినటువంటి మావోయిస్ట్ నేత హిడ్మా. హిడ్మాను ఆంధ్ర పోలీసులు మారేడుమల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్ చేశారు. కేవలం ఏపీకి సంబంధించినటువంటి పోలీసులు ఇందులో పాల్గొన్నారా, లేదంటే ఛత్తీస్గఢ్, ఒడిశా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు కూడా పాల్గొన్నారనేది తెలుసుకుందాం. ముఖ్యంగా హిడ్మా ఇప్పటి వరకు కూడా పోలీసుల మీద అటాక్ చేసి దాదాపుగా 100 మంది చనిపోవడానికి కారకుడయ్యాడు. ఇతని మీద కోటి రూపాయల రివార్డును కూడా పోలీసులు ఉంచారు. నిజంగా హిడ్మా ఎన్కౌంటర్ ఎలా జరిగింది, ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు మాజీ మావోయిస్ట్ నేత, సెంట్రల్ కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి జంపన్న గారు. జంపన్న గారు, హిడ్మా ఎందుకు పోలీసులకు అంత కొరకరాని కొయ్యగా మారారనుకోవచ్చు?
ఇప్పుడు ఒక్క హిడ్మా కొరకరాని కొయ్యని కాదు, ఏ వ్యక్తి కూడా ఏంటంటే ఒకే వ్యక్తి తను సూపర్ పవర్ గా ఉండడం అనేది ఉండదు మావోయిస్ట్ పార్టీలో. ఆయనకు ఒక టాలెంట్ ఉన్నమాట వాస్తవే, కానీ అంటే ఆ టాలెంట్ అనేది ఉందో మావోయిస్టు పార్టీకి సంబంధించిన దాంట్లో కూడా ఒక మిలిటరీ నైపుణ్యము, మిలిటరీ యాక్షన్స్ వాటి మధ్యలో ఆయన నేర్చుకొని డెవలప్ అయిండు. వాస్తవంగా హిడ్మా మావోయిస్టు పార్టీలకు రావడానికంటే ముందే అనేక యాక్షన్స్ మావోయిస్టు పార్టీ చేస్తుంది. అది దండకారణ్యం మాత్రమే కాదు, అది తెలంగాణ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, జార్ఖండ్ కానీ అనేక ప్రాంతాల అనేక యాక్షన్స్. అంటే ఇప్పుడు ఉదాహరణకు నయాగడకు సంబంధించిన యాక్షన్స్ కానీ, లేదా కోరాపుట్ యాక్షన్ కానీ, లేదా తెలంగాణలో కూడా చెప్పుకోదగిన అనేక యాక్షన్స్ కానీ, అంటే మావోయిస్టు పార్టీ మిలిటరీ రంగంలో కూడా డెవలప్ అవుతూ వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో బట్ట హిడ్మా ఎవరైతే ఉందో తను నేర్చుకున్నాడు. తను 90 తర్వాత పార్టీలో బట్టి రిక్రూట్ అయ్యి ఆ తర్వాత మిలిటరీ రంగంలో బట్టి తను డెవలప్ అయిండు. ఒక మిలిటరీ కమాండర్ గా, బెటాలియన్ కమాండర్ గా డెవలప్ అయ్యి చాలా టెరిఫిక్ యాక్షన్స్ అంటే ఇప్పుడు మనకు తాడిమెట్ల లేదా దాన్నే చింతగుప్ప అంటారు, లేదా మూక్రం అంటారు, 76 మంది చనిపోయింది ఏదైతుందో అది ప్రముఖమైన ఘటన. ఇవి కాకుండా కూడా రాణి బోధులు కావచ్చు, తర్వాత చాలా అనేకమైన యాక్షన్స్ లోపల కూడా హిడ్మా దానికి నాయకత్వం వహించింది కాబట్టి అంటే చాలా నేమ్ అనేది వచ్చింది. అది అంటే వాస్తవంగా హిడ్మా అనేది అవుతుందో తను అంటే మొదటి నుంచి మిలిటరీ రంగం పైన కూడా శ్రద్ధ పెట్టి తను నేర్చుకోవడము, ఇతరులకు నేర్పడము అనేది అవుతుందో దానిపైన ఆయన శ్రద్ధ పెట్టి చేసిండు కాబట్టి ఆ డెవలప్ సాధించాడు.
ఓకే, సో ఇతను మెరుపు దాడులు చేయడంలో ఎక్స్పర్ట్ అంటారు. సో ఒకేసారి ఇతను చేసినటువంటి దాడులు ఇప్పటివరకు ఒకసారి 70 మంది చనిపోయారు. మరో ఇన్సిడెంట్లో కూడా అదే స్థాయిలో పోలీసులు కావచ్చు, సిఆర్పిఎఫ్ జవాన్స్ కావచ్చు చనిపోయినటువంటి పరిస్థితి. సో అంత ఎక్స్పర్ట్ కావడానికి ప్రధానంగా ఇతను అంటే మావోయిస్ట్ కమిటీ అంతా కూడా ఇతను కేవలం ఈ యాక్టివిటీస్గా యూజ్ చేసేవాళ్ళ, అంటే మెరుపు దాడులు చేయడానికి పోలీసుల మీద కానీ జవాన్ల మీద కానీ అటాక్ చేయడానికి ఎక్కువగా ఇతన్ని యూజ్ చేసేవాళ్ళు.
లేదు, ఒక ప్రాంతంలో నేను ముందుగానే చెప్పినట్టుగా దక్షిణ బస్తరు లేదా దక్షిణ రీజన్ లో దండకారణ్యం మొత్తం కాకుండా కూడా దండకారణ్యంలో కూడా దక్షిణ రీజన్ ప్రాంతంలో కూడా అక్కడ జరిగిన చాలా యాక్షన్, ముఖ్యంగా 90 7 లేదా 2004-5 తర్వాత నుంచి 2004-5 నుంచి జరిగిన చాలా యాక్షన్స్ కూడా ఏంటంటే హిడ్మా నాయకత్వం వహించిండు. అంటే దాదాపు ఒక 20 సంవత్సరాల కాలంలో బట ఇక్కడ దక్షిణ రీజన్ లో బట అతను అన్ని యాక్షన్లకు కూడా నాయకత్వం వహించిండు. అంటే ఇతరులు అనేక మంది ఉన్నారు, కానీ హిడ్మా దాంట్లో కూడా ఒక ప్రముఖమైన మిలిటరీ నాయకుడు ఆయన.
ఓకే, సో అతను ఛత్తీస్గఢ్లో ఇతని యాక్టివిటీస్ అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ప్రస్తుతం తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, మావోయిస్టుల ప్రాబల్యం పెద్దగా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు మనకి ఖమ్మం జిల్లా బార్డర్లో, అలాగే ఆంధ్ర ప్రాంతంలో మారేడుమల్లిలో, రంపచోడవరం ఈ అడవుల్లో అతను దాక్కొని ఉండడానికి ప్రధానంగా ఉన్న రీజన్ ఉందంటారా?
దాంట్లో ఒక రీజన్ ఏంటంటే ఇప్పుడు ఆయన అక్కడ ఎన్కౌంటర్ అనేది మారేడుమిల్లి ప్రాంతం అనేది హిడ్మా అక్కడికి పోయడానికి ఎలాంటి స్కోప్ కూడా లేదు, 100% కూడా అవకాశం లేదు తన అక్కడికి. ఎందుకంటే తనకు తెలియదు, ఆ ఏరియానే తెలియదు, తనకు ఎలాంటి సంబంధం లేదు, ఏనాడు లేదు. అంటే తను పార్టీకి వచ్చినప్పటి నుంచి కూడా ఆ ఏరియాతో ఎలాంటి సంబంధం కూడా లేదు. తర్వాత ఆల్రెడీ ఏఓబి ప్రాంతం అనేది చాలా మంది చనిపోయి ఆ ప్రాంతాలు ఇప్పుడు ఎవరూ లేరు. ఎవరు లేని అంటే ఆ ప్రాంతానికి తను పోవడం అనేది చాలా అనేక ప్రశ్నలు వస్తున్నాయి. ఒకవేళ కనుక ఆయన ఏమన్నా అంటే పట్టుబడ్డా, అంటే అనారోగ్య కారణాల రీత్యా బయటికి పోతున్నప్పుడు ఏమన్నా పట్టుబడ్డా ఒక కారణము. రెండో కారణం ఏంటంటే మావోయిస్టు పార్టీ కొంతకాలం నుంచి కొంతమందిని అంటే ఇతర అంటే అక్కడున్న దాడుల మూలంగా ఇతర ప్రాంతాల పోయి సెటిల్ కమ్మని చెప్తుండ్రు. ఇప్పుడు మనకు ఉదాహరణకు సిసి మెంబర్లు కోసదాదా, రాజుదాదా అంటే సత్యనారాయణ రెడ్డి, రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా ఏంటంటే రాయపూర్, బిలాస్పూర్ లో అరెస్ట్ అయిన వాళ్ళు, అరెస్ట్ అయ్యి ఎన్కౌంటర్ గురైన వాళ్ళు. సేమ్ ఇదే పద్ధతిలో బట్ట కూడా ఇప్పుడు హిడ్మా కూడా, హిడ్మా భార్య కూడా ఏమన్నా అంటే చనిపోయినా లేదా కూడా తెలియదు అది. కాబట్టి ఈ నేపథ్యంలో బట్టి ఏంటంటే అంటే ఇది బూటకం ఎన్కౌంటర్. మన శవాన్ని గమనించినా అంటే ఇంకా మనకు కొన్ని వివరాలు ఎట్లా ఇంకా కొద్దిగా ఒక రోజు గడిస్తే క్లియర్ అవుతుంది. కానీ ఏదైనా అది బూటకం ఎన్కౌంటర్ గా అది అర్థమవుతున్న విషయం అది. కాబట్టి మరొక వంక కూడా ఇంకొకటి కూడా వినబడుతుంది, సరెండర్ కావటానికి సిద్ధమైన వాళ్ళను కూడా అంటే వస్తున్న సందర్భంగా డిఆర్జీ పోలీసులు కూడా పట్టుకొని వాళ్ళ యొక్క అంటే డబ్బు కోసము అంటే రివార్డు కోసము డిఆర్జీ వాళ్ళే చంపిననే ఆరోపణ కూడా అది వస్తుంది. అంటే ఏ రకంగా జరిగింది అనేది మనకు ఇంకా క్లారిటీ లేదు, కానీ ఏదైనా అది బూటకం ఎన్కౌంటర్ గా అర్థమవుతున్న విషయం.
కానీ జంపన్న గారు ఛత్తీస్గఢ్, ఒడిశా ఈ ప్రాంతాల్లో కూడా మావోయిస్టుల ఏరివేత అనేది కొనసాగుతుంది. వరుసగా ఇటీవల చూసాం, చాలామంది మావోయిస్టులు కీలకమైనటువంటి నేతలందరూ కూడా లొంగిపోయారు. సో ఈ క్రమంలోనే తన మీద అటాక్ జరుగుతుంది, అక్కడ కూంబింగ్ కూడా ఎక్కువ స్థాయిలో జరుగుతుంది. కాబట్టి సేఫ్ జోన్గా ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ఆంధ్ర ప్రాంతానికి వచ్చి మారేడుమిల్లిలో అతను ఒకవేళ షెల్టర్ తీసుకో ఉండొచ్చు కదా.
ఎట్టి పరిస్థితుల్లో పోయే అవకాశం లేదు. ఎందుకంటే ఏమోవి ప్రాంతం అనేది అది ఖాళీ చేసిన ప్రాంతం. అది తనకేమీ తెలియకుండా ఒక కొత్త ప్రాంతానికి పోవడమే అసాధ్యమైన పని ఇక్కడి నుంచి. అంటే మధ్యలో ఉంటే రోడ్స్, నదులు, తర్వాత అనేక మైదాన ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాలను దాటుకుంటూ పోయే క్రమంలో పట్టునే అక్కడికి పోకముందే ఎన్కౌంటర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది ఒకటైతే. రెండోది, తనకి ఏమీ తెలియని కొత్త ప్రాంతానికి ఎందుకు పోవాలి?
దానికంటే కూడా దండకారణ్యం ఉన్నాయి, చాలా ప్రాంతాలు ఉన్నాయి దండకారణ్యం ఉన్నది. లేకపోతే దండకారణ్యం ఆనుకొని తెలంగాణ ప్రాంతం రిలేటెడ్ గా ఇది బెటర్. అది తెలంగాణ
కానీ ఇదైతే ఎవరికి అనుమానం రాదు, ఏపీలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అయితే ఎవరికి అనుమానం రాదు కాబట్టే సో అక్కడ దాక్కుని ఉండొచ్చు కదా, అక్కడ షెల్టర్ తీసుకొని ఉండొచ్చు కదా.
లేదు, ఎట్టి పరిస్థితులు కూడా అవకాశం లేదు, ఎవరు పోరు. నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నా, ఆంధ్ర ప్రాంతానికి పోవడానికి అవకాశం ఎంత మాత్రం కూడా, అంటే మళ్ళీ మారేడుమిల్లి ప్రాంతం ఒకవేళ ఏమన్నా పోయి ఒకవేళ అనుమానిస్తే మల్కాన్గిరి పోతారు, కానీ ఆ ప్రాంతానికి పోవడం అనేది అసలు ఏమాత్రం కూడా అసలు ఊహకందని విషయం అది.
సో మీరన్నట్టుగా ఒకవేళ మీ అనుమానం ఒకవేళ నిజంగానే ఇది బూటకపు ఎన్కౌంటర్ అయి ఉంటే నిజంగా ఇక్కడికి తీసుకొచ్చి ఎందుకు ఆ విధంగా పోలీసులు చేసి ఉంటారు? సో ఒకవేళ మీరు అన్నట్టుగా ఎక్కడైతే పట్టుకొని ఉంటారో సో అక్కడే ఒకవేళ ఎన్కౌంటర్ చేసి ఉండొచ్చు కదా. మీరన్నట్టుగా ఆంధ్ర ప్రాంతానికి మారేడుమిల్లి ఫారెస్ట్కి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఏముందంటారు?
ఒకటి, తనేమన్నా హాస్పిటల్ కానీ ఇతర ప్రాంతానికి కానీ పోయేటప్పుడు ఆంధ్ర పోలీసులకు ఆంధ్ర ఇంటెలిజెన్స్ కు దొరికి ఉండాలి, ఒక్క కారణం. అట్లయినప్పుడు వాళ్ళు ఆంధ్ర ప్రాంతాల్లో కూడా ఎన్కౌంటర్ చేస్తారు ఒకటి. రెండోది, డిఆర్జీ వాళ్ళే గనక అంటే తను అంటే సరెండర్ కావడానికి గనక తను పోతుంటే ఆ ప్రయత్నాల భాగంగా నమ్మిపోతున్నప్పుడు ఆ డిఆర్జీ వాళ్ళు డబ్బులకు రివార్డ్ కోసం ఆశపడి వాళ్ళు చంపేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అది చంపినప్పుడు అంటే ఈ న్యూస్ను డైవర్ట్ చేయడానికి బహుశా అదేమన్నా ఆంధ్ర లోపల ఎన్కౌంటర్ ఆ నాటకం ఆడినా ఆడొచ్చు, అది ఏ రకంగానైనా జరగవచ్చు ఈ 2-3 కారణాలతోటి. కానీ ఎట్టి పరిస్థితులను కూడా అంటే దాన్ని బట్టి చూస్తే అంటే అక్కడ బలగాలతోటి ఉన్నప్పుడు తను ఎన్కౌంటర్ గురి చనిపోయినది మాత్రం ఏమీ లేదు. అది ఉంటే ఆ ఫైరింగ్స్ అవి వేరుండేది, ఎక్కువ సంఖ్యలో ఉండేది, ఫైరింగ్ కంటిన్యూ అయ్యేది, చాలా మంది గాయపడడం, తుపాకులు దొరకడం ఇవన్నీ జరిగేది. కానీ అలాంటిది ఏమీ లేదు అక్కడ.
సో ఇతనికి ఒక రకంగా మీరు అన్నట్టుగా సెక్యూరిటీగా సో ఎన్నంచెలా సెక్యూరిటీ ఉండే ఛాన్సెస్ ఉంది. మీరు అన్నట్టుగా చాలా కీలకమైనటువంటి నాయకుడు, గెరిల్లా అటాక్స్ చేయడంలో కూడా నిష్ణాతుడు. సో ఇప్పటి వరకు అతను చేసినటువంటి మెరుపు దాడుల్లో చాలామంది సిఆర్పిఎఫ్ జవాన్లు, పోలీసులు కూడా సో ఎక్కువ మంది ఒక్కొక్క ఇన్సిడెంట్లో చూస్తే మనకి ప్రీవియస్గా ఒక 5-6 ఇన్సిడెంట్స్లో 70 మంది ఒకసారి, 2007లో, 2010లో మరో 70 మంది, ఆ తర్వాత 27 మంది, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఊచకోత కోసారు. ఇలా అతను చేసినటువంటి అటాక్స్ అన్నింటిని కూడా చూస్తే దాదాపుగా 100-200 పైనే ఉన్నాయి. సో ఇలాంటి వ్యక్తికి సో సెక్యూరిటీ ఏదన్నా కాస్త వీక్ అయి ఉండొచ్చా? ఒకవేళ పోలీసులు పట్టుకోవడానికి కానీ ఏం జరిగి ఉండొచ్చు? మీ అనుమానం ఏంటి?
నేను అనుకున్నా అంటే రీసెంట్ వార్తల ప్రకారం కూడా హిడ్మా బెటాలియన్ తోటి ఉన్నాడు అన్నది క్లియర్. తర్వాత తను సాయుధ పోరాటం చేయాలనే విషయంలో కూడా తను కూడా అంటే ఇప్పుడు ఇతర దేవిజీ కానీ ఇతరులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటుగా హిడ్మా కూడా అందులో కూడా ఒక ప్రముఖమైన ఆ నిర్ణయంలో కూడా భాగస్థుడిగా ఉన్న విషయాలు కూడా తెలుస్తున్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తి ఏదో ఇద్దరు ముగ్గురుతోటి నలుగురితోటి ఉండడం అనేది అసాధ్యమైన విషయం అది. రెండోది అసలు ఆంధ్ర ప్రాంతానికి పోవడం అసలు అసంభవమైన విషయం అది. ఈ రెండు అసంభవం జరిగిందనంటే ఒకే అవకాశం ఏంటంటే తను సరెండర్కి ఏమైనా ప్రయత్నాల క్రమంలో ఒకటి ఏమైనా దొరికిండా అనేది ఒకటి, లేదా హాస్పిటల్కు లేదా సెటిల్మెంట్కు, ఈ మూడు తప్ప వేరే రీజన్స్ అయితే నా దృష్టిలో ఉండేనే నేను భావిస్తున్నాను.
సరిగ్గా వారం రోజుల కిందట హిడ్మా తల్లి కూడా సో అతనితో మాట్లాడడం జరిగింది. సో ఎలా అయినా కూడా ఒక పిలుపునివ్వడం కూడా జరిగింది. హిడ్మా వచ్చి పోలీసుల ముందు లొంగిపోతే మంచిదంటే అంటూ కూడా ఒక సూచన కూడా చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అతను లొంగిపోయేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా? సో ముఖ్యంగా కూడా కొంతమంది పోలీస్ బాసులు కావచ్చు, లేదంటే సో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా హిడ్మా లొంగిపోతానన్నా కూడా అందుకు ఒప్పుకోలేదు ఎట్టి పరిస్థితుల్లో. సో సిఆర్పిఎఫ్ జవాన్లు చాలామంది చనిపోవడానికి కారకుడయ్యాడు, పోలీసులు చనిపోవడానికి కారకుడయ్యాడు. సో ఈ రకంగా ఒకవేళ లొంగిపోవాలని ప్రయత్నం చేసినా కూడా ఖచ్చితంగా అతన్ని ప్రాణాలతో ఉంచకూడదు అనేటువంటి టార్గెట్లో భాగంగానే ఈ ఎన్కౌంటర్ జరిగి ఉండొచ్చు అనుకోవచ్చా?
ఉండొచ్చు. అంటే నిర్ణయం మరి ఏం జరిగింది అనేది మనకేమీ స్పష్టత లేదు. అంటే ఎన్కౌంటర్ చేయాలి అనేది పోలీసులకు ఉంది. సహజంగానే చాలా కాలం నుంచి కూడా హిడ్మా టార్గెట్ ఉంది. హిడ్మా టార్గెట్ గా ఉంది కాబట్టి ఏంటంటే ఒక అవకాశం అయితే ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది అది. అయితే ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటే, ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రభుత్వానికి పొలిటికల్ గా బెనిఫిటే ఉంటది కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత పోలీస్ అధికారులు కూడా ఏమి చేయలేరు. కానీ యాక్చువల్ గా అంటే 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 ఏమి జరిగింది అనేది ఉందో వాస్తవంగా ఈ సరెండర్ క్రమంలో బట్టినే అంటే రివార్డు కోసం కానీ లేదా అంటే చంపాలనే ఒక దాంతో కూడా చేస్తే చేయొచ్చు. అది మనకు అంటే ఒక రోజు గడిస్తే గానీ కొన్ని వార్తలను బట్టి మనం విశ్లేషించడానికి అవకాశం.
సో ఫైనల్గా జంపన్న గారు, మాజీ మావోయిస్ట్ నేతగా, సెంట్రల్ కమిటీ మెంబర్గా చెప్పండి. సో దేశంలో ముఖ్యంగా ఛత్తీస్గఢ్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, ఆల్మోస్ట్ తెలంగాణ, ఏపీలో మావోయిస్టుల ప్రాబల్యం ఎక్కడా లేదు. ఇప్పుడు ఈ రాష్ట్రాల్లో కూడా మావోయిస్టుల ప్రాబల్యం పూర్తిగా తగ్గిపోతుంది అనుకోవచ్చు. అంటే రీసెంట్గా జరిగినటువంటి లొంగుబాట్లు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం జరిగినటువంటి హిడ్మా ఎన్కౌంటర్ కావచ్చు, ఓవరాల్గా చూసినట్లయితే ఇక మావోయిస్టుల ప్రభావం ఉండదు అని అమిత్ షా చాలా క్లియర్గా చెప్పారు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కూడా ఇదే విషయాన్ని సరిగ్గా 6 నెలల కిందట చెప్పారు. ఒక సంవత్సరంలో మావోయిస్టులు అనే పేరే వినిపించకుండా చేస్తాం దేశంలో అని వారు చెప్పినట్టుగా అది జరగబోతుంది అనుకోవచ్చా?
ఇప్పుడు అది అంటే వాళ్ళు సాయుధ పోరాటం చెయ్యాలని భావిస్తే, వాళ్ళు సరైన పద్ధతులు విధానాలు అవలంబిస్తే నేను అంటే ఇప్పుడు ఈ మార్చి నాటి వరకే ముగించబడుతున్నానైతే నేను భావిస్తుండేది. ఎందుకంటే విశాలమైన అటవీ ప్రాంతాలున్నాయి, కాబట్టి వాళ్ళు అంటే అనుసరించే పద్ధతులు అంటే కొన్ని టెక్నాలజీకి సంబంధించిన వాటిని వినియోగించుకోకుండా చాలా జాగ్రత్తగా కనుక ఉండగలిగితే అది మార్చే కాదు, ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు కూడా ఏంటంటే వాళ్ళు మెయింటైన్ కావడానికి ఉన్నాయి పరిస్థితులు, అవకాశాలు ఉన్నాయి, లేవనేదైతే ఏమీ లేదు అది. కాబట్టి ఏం జరుగుతుంది అనేది మనం చూడవలసింది అది.
రైట్ అండి, thank you Jampanna గారు. సో అది మాజీ మావోయిస్ట్ నేత జంపన్న గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా పోలీసులు చేసినటువంటి బూటకపు ఎన్కౌంటరా, లేదంటే నిజంగానే రివార్డ్ కోసం జరిగినటువంటి ఎన్కౌంటర్ అనేది కూడా మరికొన్ని గంటల్లో కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సో ఖచ్చితంగా హిడ్మా అయితే మాత్రం ఒక గెరిల్లా అటాక్స్ చేయడంలో మాత్రం ఎక్స్పర్ట్. ఇతను చేసినటువంటి చాలా యాక్టివిటీస్ అన్నీ కూడా, మెరుపు దాడులన్నీ కూడా మావోయిస్ట్ పార్టీకి కీలకంగా మారాయి. అయితే పోలీసులు కూడా అలాగే సిఆర్పి జవాన్లకు సంబంధించి కూడా అనేక ఇన్సిడెంట్స్లో ఇతను చనిపోవడానికి కీలకుడయ్యాడు. దాదాపుగా ఇతను జరిపినటువంటి అటాక్స్లో 200 మంది పైగా సిఆర్పిఎఫ్ జవాన్లు, పోలీసులు, పొలిటికల్ లీడర్స్ కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఎట్టకేలకు మావోయిస్టులకు ఇది ఒక పెద్ద దెబ్బగా చెప్పాలి. అటు 4 రాష్ట్రాల్లోనే చాలా కీలకంగా ఉండేటువంటి ఈ యాక్టివిటీస్లో, అంటే గెరిల్లా పోరాటంలో, సాయుధ పోరాటంలో చాలా కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోవడం ఇది మావోయిస్టులకు ఒక పెద్ద తీరని లోటుగా చెప్పవచ్చు. మీరేమనుకుంటున్నారు? హిడ్మా చనిపోవడంతో ఇప్పుడు మావోయిస్టుల ప్రాబల్యం పూర్తిగా పడిపోతుందా? ఇక మావోయిస్టుల పతనం అనేది పూర్తిగా అయిపోతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.